లోకములో మనం ఉన్నప్పుడు నీతి బోధ ఉన్నాయి, సో అలా కాదు, ఏది బోధించాడో అలాగే బతికి చూపించాడు మాదిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి గట్టిగా. ఏది బోధించాడో అలా బతికి చూపించిన ఏకైక వ్యక్తి నజరేయుడగు యేసు. యేసు 100% మాదిరి. ఇప్పుడు నెట్లో సెర్చ్ చేసుకొని చూసుకో నువ్వు, ప్రపంచంలో అత్యధికమైనటువంటి ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలలో అత్యధిక మంది ఫాలో అవుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే జీసస్ క్రైస్ట్ అని వచ్చింది, క్రైస్ట్ అని వచ్చింది, క్రైస్ట్ అని వచ్చింది. ఎందుకో తెలుసా? ఆయన పర్ఫెక్ట్ గా మాట్లాడాడు, బోధించాడు, బోధన అనుసరించి బతికి చూపించాడు, బతికి చూపించాడు, బతికి చూపించాడు. నీతి బోధలు చేసి అవినీతి కార్యకలాపాలు చేయలే. ఏ నీతిని బోధించాడో ఆ నీతి కట్టుబడి ఉన్నాడో అలాగే బతికి చూపించినటువంటి నా దేవుడు యేసయ్య, దేవుడు యేసయ్య, దేవుడు యేసయ్య. ఒకప్పుడు మనం సాతాను కాడి కింద ఉన్నాం. మనకి నీతి బోధలు తెలుసు, మంచి మాటలు తెలుసు, అయినా సరే ఎలా బతకాలో మనకు తెలియదు. ఎందుకంటే మనకు మాదిరిగా ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. ఈ మనిషి పర్వాలేదు అని ఆ మనిషిని ఫాలో అయితే ఎక్కడో చోట దొరికిద్ది. ఛీ, ఈ మనిషి కూడా తేడానే, ఈ మనిషి పర్వాలేదు, ఈ మనిషిని ఫాలో అవుదాని వెతికితే ఆ మనిషిలో కూడా ఎక్కడో చోట దొరికిద్ది. ఛీ, ఈ మనిషి కూడా తేడా. కొంతమంది నన్ను చూసి అన్నను ఫాలో అవుదాం, శాలేమన్నా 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 శాలే, బాగా దగ్గరగా నన్ను ఫాలో అయ్యావనుకో నా దగ్గర కూడా దొరుకుతాయి, పోయి వాగులో దూకాల్సి వచ్చింది నువ్వు. కాబట్టి ఎవరిని ఫాలో అవ్వాలి? 100% తప్పు లేనివాడు, అప్పు లేనివాడు, కొడితే నొప్పి లేనివాడు నజరేయుడగు యేసు, నజరేయుడగు యేసు, నజరేయుడగు యేసు. మార్గము సత్యము జీవము యేసు. శాలేమన్న కాదు.
జీవము యేసు, శాలేమన్న కాదు.
నేను ఎప్పుడన్నా చెప్పానా నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం చెప్పాను? అంత సీన్ నాకు లేదు.
నేనే చెప్పాను, అంత సీన్ నాకు లేదు.
ఆ డైలాగ్ చెప్పేదానికి అర్హత ఉన్నోడు యోగ్యుడు ఒకే ఒక్కడు. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవమురా, ఏసే జీవమురా. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవమురా, ఏసే మాదిరిరా. ఎవరు మాదిరి? ఎవరు మాదిరి? ఏసే. కాబట్టి ఇప్పుడు ఏసై దగ్గరకు వచ్చినాక బతుకు అర్థమైంది, బతుకు విలువ అర్థమైంది, ఎలా బతకాలో అర్థమైంది, ఎలా బతకూడదో అర్థమైంది. సైతాను గాడి కాడి కింద ఉన్నప్పుడు ఎడిపోతున్నామో, ఏమవుతున్నామో, ఏం జరుగుతుందో అర్థం కాల. దేవుని కృప ఏందో తెలుసా? దేవుని బిడ్డల్ని మన దాకా నడిపించి ఏసై గురించి మనకు తెలిసేటట్టు చేసి, నువ్వు వచ్చావంటే ఇక్కడికి నీకోసం కష్టపడ్డోళ్ళు ఉన్నారు ఇక్కడ దాకా నిన్ను తీసుకొని రావటానికి.
ఎవరు అది హృదయంలో పెట్టుకున్నావు, ఏదో ఒకనాడు దర్శించబడ్డావు, వచ్చి కూర్చున్నావు, మారు మనసు పొందావు, రక్షణ పొందావు, దేవుని బిడ్డవయ్యావు. నువ్వు ఇలా రావటానికి, బంధకాల్లోంచి నిన్ను విడిపించడానికి దేవుడు ఎవరో ఒక వ్యక్తిని వాడుకున్నాడు, ఒక మనిషినే వాడుకున్నాడు, ఒక మనిషినే వాడుకున్నాడు, మనిషినే వాడుకున్నాడు. నువ్వు రావటానికి కూడా ఒక మనిషినే వాడుకున్నాడు. దేవుడు తానే దిగి నీ దగ్గరకు రాడు, ఆయన నీ దగ్గరకు ఒక మనిషిని పంపుతాడు. ఆ మనిషిని వాడుకొని నిన్ను సాతాను కాడి మోకులు నీ మీద వేశాడు కదా, మోకులు కట్టాడు కదా, మోకులు ఓడదీసి నిన్ను బయటికి తీసుకొచ్చేటట్టు ఒక మనిషిని వాడుకున్నాడు, మనిషిని వాడుకున్నాడు, మనిషిని వాడుకున్నాడు. ఆ మనిషి ఇప్పుడు నీ కట్లు తెంచి నిన్ను ఎక్కడికి తీసుకొచ్చిందో తెలుసా? ఎక్కడ తీసుకొచ్చాడో తెలుసా? యేసయ్య కాడి కిందికి తీసుకొచ్చారు. వాళ్ళు నాకు ఇష్టం అన్నాడు దేవుడు. వాళ్ళు నాకు ఇష్టం, అట్లాంటి వాళ్ళు చేసిన ఆ కార్యము నేను ఉపవాసముగా పరిగణిస్తానన్నాడు.